Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. గులాబీ పువ్వులు మాకు అస్సలు పూయట్లేదండి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు, ఏదన్నా సొల్యూషన్ చెప్పమని. అయితే ఈరోజు నేను మీకు ఫర్టిలైజర్ ఒకటి షేర్ చేస్తాను. గులాబీ పూలు తప్పకుండా పూస్తాయి. మరి అదేంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లా తయారు చేసుకోవాలి, ఇదంతా కూడా నేను మీకు చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. అయితే ఈ గులాబీ మొక్కను చూడండి, ఇది బెంగళూరు గులాబీ అని నాకు ఇచ్చారండి నర్సరీలో, ఇది నేను తెచ్చుకున్నాను. అయితే కింద కాండం చూస్తే అయితే చాలా లావుగా ఉంటుంది, నేను చూపిస్తాను నేను ముందుకు. ఈ ఫ్లవర్స్ని చూడండి, ముందైతే ఎన్ని పువ్వులు వచ్చినాయో ఒకేసారి, ఒకటే మొక్క ఇది, ఎన్ని పువ్వులు వచ్చినాయో చూడండి. ఇట్లా మనం చక్కగా పూలు తీసుకోవచ్చు మన గార్డెన్లో. మరి కొన్ని జాగ్రత్తలు అయితే మనం తప్పకుండా పాటించాల్సి వస్తుంది. అయితే ఇంకా కొన్ని కామెంట్స్ చేస్తున్నారు ఏంటంటే, అసలు మొగ్గలు వచ్చినప్పుడు వాటిని కొరికేస్తున్నాయి పురుగులని, లేదు అంటే ఆకులు చిన్న చిన్నగా ఉంటున్నాయి, అసలు చిగుర్లు కొత్త చిగుర్లు వస్తలేవు అని చెప్పి ఇట్లా కామెంట్ చేస్తున్నారండి. ముఖ్యంగా మనం ఏం చేయాలంటే కొన్ని టిప్స్ అయితే మనం తప్పకుండా గులాబీ మొక్కలకి కాదు ప్రతి పూల మొక్కలకి కూడా మనము ఇది వాడాల్సిన టిప్స్ ఉన్నాయి ఉంటాయి. అయితే వాటిల్లో ప్రత్యేకంగా గులాబీ మొక్కలకి ఏంటంటే మనం over watering and less watering అస్సలు చేయొద్దు. అండర్ వాటరింగ్ చేయొద్దు, ఓవర్ వాటరింగ్ చేయొద్దండి. మొక్కకు తగు మాత్రపు నీళ్లు టైంకి మనం అందించాలి. మొక్కలు అన్నప్పుడు కంపల్సరీగా పెస్ట్ ఉండే ఉంటుంది కదండి, దానికోసం మనం తప్పకుండా పెస్టిసైడ్స్ ఆర్గానిక్గా మన ఛానల్లో చాలా ఉన్నాయండి. వాటిని మార్చి మార్చి మనము మన మొక్కలకి ఎవ్రీ వీక్ వీక్కి ఒక రోజు కంపల్సరీగా మీరు పెట్టుకొని మీరు మొక్కలకి అయితే స్ప్రే చేసినట్టయితే మన మొక్కలు ఇంత హెల్దీగా ఉంటాయి, ఫ్లవర్స్ కూడా హెల్దీగా వస్తాయి. ముఖ్యంగా ఆకు ముడత తెగులు, ఈ గులాబీ మొక్కలకు ఆకులు ముడుచుకుపోతాయి, నెక్స్ట్ మైట్స్ వస్తాయి, మొగ్గలకి పట్టుకొని ఉంటాయి అన్నమాట. అవి పువ్వులు కరెక్ట్గా ఓపెన్ కానివ్వవు. అట్లాంటివి చాలా ఉంటాయండి. మట్టిలో కూడా దాక్కుని ఉంటాయి. ఆ మట్టిలో ఉన్న వాటికి కూడా మనం కంపల్సరీగా ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉండాలి. ఈ మట్టి ట్రీట్మెంట్ కోసం ఏంటంటే tricoderma చాలా బెస్ట్ అండి. tricoderma మీరు తెచ్చిపెట్టుకోండి, ఒక కేజీ తెచ్చుకుంటే చాలా రోజులు వస్తాయి. ఎవ్రీ మంత్ మట్టి అంతా కూడా లూజ్ చేసిన తర్వాత ఒక స్పూన్, ఒక పాట్కు ఒక స్పూన్ చొప్పున tricoderma వేసి వాటరింగ్ చేసేయండి. మరి మట్టి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవి ఉన్నా కూడా అవి చాలా మట్టుకు సాల్వ్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చి మనం tricoderma మనకు దొరకదు అనుకున్న టైంలో మనం దాల్చిన చెక్క పొడి వేసుకోవచ్చు ఒక స్పూను. అది మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి దాల్చిన చెక్క పొడి, నెక్స్ట్ ఒకసారి ఒకసారి మనము పసుపు పొడి కూడా మనము మన మొక్కలల్లా వేసుకోవచ్చు అండి. ఇట్లా వేసుకోవడం వల్ల ఫంగస్ ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ మొక్క నేను బెంగళూరు మొక్క అని చెప్పినాను కదా. ఇక్కడ చూడండి, ఇది కాండము చాలా లావుదనమాట. ఆ కాండంని ఇట్లనే అది పెడితే దానికి కొమ్మలు వచ్చినాయి చూడండి ఇక్కడ. అంటే నేను పెట్టలేదు, ఇది నర్సరీ నుండి తెచ్చినప్పుడే ఉంది. కాకపోతే ఇంత బుషిగా లేదనమాట, చిన్న చిగురు అక్కడ నుండి ఉండి చిన్నగా ఉండనమాట కొమ్మ. ఇప్పుడు ఇంత పెద్దగా అయ్యింది. మనము రెగ్యులర్గా ప్రూన్ చేస్తూనే ఉంటాం కదా రోజెస్ కట్ చేసుకున్నప్పుడు.
ఇంకా అట్లాంటప్పుడు ఆ మొక్క ఎంత బుషీగా అయిందనమాట. ఈ మొక్కకు చూడండి ఫ్లవర్స్, ఇందాక నేను చూపించిన అంతా కూడా ఇదే మొక్క, ఎల్లో కలర్ ఫ్లవర్స్ అన్నీ కూడా. మరి ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత మనం ఇట్లా మనము ఏంటి ఫర్టిలైజర్ ఇచ్చే టైం వచ్చే వరకు మనం ఇట్లా మట్టి అంతా కూడా లూజ్ చేసుకోవాలండి తప్పకుండా. మట్టి లూజ్ చేసి ఇప్పుడు ఫర్టిలైజర్ ఇస్తాను చూడండి. వెర్మి కంపోస్ట్తో పాటు మనము ఈ ఫర్టిలైజర్ ఇస్తే పువ్వులు రాని మొక్కకు కూడా పువ్వులు పూస్తాయండి. అసలు పువ్వులు పూస్తలేవు అన్న మొక్కలు ఏవైనా ఉంటాయనుకోండి, వాటికి వెర్మి కంపోస్ట్తో పాటు తప్పకుండా ఈ ఫర్టిలైజర్ ఇస్తే చక్కగా పువ్వులు పూస్తాయి. ఇక్కడ నేను రెండు గుప్పిళ్ళు వర్మి కంపోస్ట్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆవపిండి అండి. ఆవాల్ని పౌడర్ చేసుకున్నాను నేను. మస్టర్డ్ కేక్ అయితే నా దగ్గర లేదు, ఈ మధ్య నేను వెళ్ళట్లేదు ఆ గానుగ దగ్గరికి, తీసుకురావట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఆవాల పొడి అయితే మనం ఈజీగా మనం వాడుకోవచ్చు. ఆవాలు డైరెక్ట్ ఎప్పుడు వేయకండి, ఆవాలు వేస్తే మనకు మొక్కలు వచ్చేస్తాయి. అందుకని పౌడర్ ఫామ్లో మెత్తగా పౌడర్ చేసేసుకొని చూడండి ఇక్కడ నేను ఒక స్పూన్ ఇస్తున్నాను. ఇక్కడ చక్కగా ఇట్లా ఒక స్పూన్ మొత్తం ఇచ్చేసేయండి. ఒక్క పాట్కి ఒక స్పూన్ సరిపోతుందండి. మీరు క్వాంటిటీ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు అదే మనము మస్టర్డ్ కేక్ అనుకోండి, రెండు స్పూన్లు కూడా ఇవ్వచ్చు ఈ మొక్కకి. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ తీయలేదు కదా, అందుకని చెప్పి మనం ఒక స్పూన్ వేసుకోవాలి. చాలా మందికి డౌట్స్ ఉంటాయి, ఆయిల్ ఉంటుంది కదా ఎట్లా అని చెప్పి. మనం ఈ విధంగా మనము క్వాంటిటీ అనేది తక్కువ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం రాదండి మొక్కకి. మరి ఇట్లా మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి ఇవ్వడం వల్ల చక్కగా పూలు పూస్తాయి. ఈ ఆవ చెక్క ప్లస్ ఈ వెర్మి కంపోస్ట్తో పాటు కలిపి ఇవ్వండి, ఓకేనా. ఇట్లా వాటరింగ్ చేసేసుకోవాలి మొక్కకి. ఇందాక చూడండి నేను చూపించినది ఇదే మొక్క, ఇందాక ఎల్లో కలర్ ఫ్లవర్స్ అన్నీ కూడా మరి చాలా బాగా పూస్తుందండి ఫ్లవర్స్. అంటే పెద్ద పెద్దగా రావు రోజెస్, ఇది మినియేచర్ కూడా కాదు, మీడియంగా ఉంటాయి అన్నమాట ఈ సైజ్ ఫ్లవర్స్. కానీ చాలా అందంగా ఉంటాయి వచ్చినప్పుడు మాత్రం. ఇట్లా కొన్ని ఒక దగ్గర ఒక టెన్ డేస్ వరకు అయితే ఇట్లానే ఉంటాయండి ఫ్లవర్స్. టెన్ డేస్ తర్వాత ఒక్కొక్క ఫ్లవర్ పాడవుతుంటే నేను మెల్లమెల్లిగా అన్నీ కూడా రిమూవ్ చేసేస్తాను. ఇంకా మళ్ళీ ఫర్టిలైజర్ ఇస్తే యథావిధిగా మళ్ళీ పూలు ఇంత చక్కగా మళ్ళీ నెక్స్ట్ చిగుర్లు, మొగ్గలు, ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. మీ కామెంట్స్కి రిప్లై ఆల్రెడీ నేను చేసి ఉన్నాను, మరి వీడియో రూపంలో కూడా చేస్తే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.